శ్రీ గురుభ్యో నమః. స్వామి, ఒకనాడు యశోదామాత పెరుగు చిలుకుచుండెను. అప్పుడు నీవు ఆకలిగొని స్తన్యము కొరకు నీ తల్లి దగ్గరకు చేరితివి. ఆమె చేయుచున్న పనికి నీవు అడ్డం వచ్చి ఆ దేవి ఒడిలో కూర్చుని చనుబాలు త్రాగసాగితివి. ప్రభు, అప్పుడు చిరునవ్వు చిందించున్న నీ ముఖకమలము మిగుల మనోహరముగా ఉండెను. నీవు తల్లి దగ్గర పాలు త్రాగుచుండగా మధ్యలోనే పొయ్యి మీదనున్న పాలు పొంగిపోవచ్చున్నట్లు గమనించిన నీ తల్లి వెంటనే నిన్ను వదిలి పెట్టి ఆ పాలను దింపుటకే లోనికి పోయెను. దేవా, నీవు పాలను పూర్తిగా త్రాగకముందే మీ తల్లి నిన్ను అక్కడ దించిపోవడం వలన నీకు పట్టరాని కోపం వచ్చెను. వెంటనే నీవు అచ్చటి చల్లకవ్వము తీసుకుని పెరుగుకుండను పగలగొట్టితివి. కృష్ణ, నీవు కోపముచే పెరుగుకుండను పగలగొట్టినప్పుడు గుభిల్లు మనుచు చాలా పెద్ద శబ్దమయ్యెను. ఆ చప్పుడు విని యశోదాదేవి వెంటనే పరిగెత్తుకుని వచ్చెను. అప్పుడు నేలపై అంతటను విస్తరించి నా పెరుగు విశ్వవ్యాప్తమై నిర్మలముగానున్న నీ కీర్తి వల్లే శోభిల్లెను. స్వామి, నీ ఉనికిని వేదములు కూడా కనుగొనజాలవు. అట్టి నీవు కనిపించినందువలన యశోదాదేవికి వెంటనే కోపం వచ్చెను. కాని సుకృతాత్మురాలైన ఆ దేవి నిన్ను వెతుకుచుండగా నీవు రోలు దగ్గర పిల్లులకు, కోతులకు, తోడి బాలురకు వెన్నను పెట్టుచూ కనిపించితివి. ప్రభు, నీవు చేయుచున్న పని చూడగానే నీ తల్లి అయిన యశోదాదేవి ముఖము కోపంతో ఎరుపెక్కినది. నీవు భయపడుచున్నట్లున్నందువలన నీ ముఖము చాలా సుందరముగా కనిపించినది. అట్టి నిన్ను పట్టుకుని కట్టివేయవలనని ఆ దేవి తన స్నేహితురాండ్ర ముందర వెంటనే ఒక త్రాడును చేతిలోనికి తీసుకొనినది. స్వామి, సజ్జనులు మోక్షార్థులై నిన్ను శరణుగోర్చుందురు. అట్టి నిన్ను ఆ తల్లి బంధింపదలచెను. కాని ఆమె నిన్ను కట్టివేయుటకై ఎన్ని త్రాళ్లను తెచ్చినను 2 అంగుళముల మేర తక్కువయే అగుచుండెను. శ్రీహరి, నీ తల్లి అయిన యశోద మిక్కిలి అలసిపోయి ఉండెను. ఆమె శరీరమంతయును చెమటతో తడిసి ఉండెను. ఆమె సఖీజనులు ఆమె అవస్థను చూచి ఆశ్చర్యంతో నవ్వుచుండిరి. నీవు నిత్యముక్తుడవైనను ఆ తల్లి యొక్క దీన దశను చూచి జాలితో కట్టుబడదలిచితివి. అల్లరివాడా, నీవు ఇదే విధంగా రోటికి బంధింపబడి చాలాసేపు ఉండుము అని యశోదాదేవి తన ఇంటిలోనికి పోయినది. అప్పుడు నీవు అంతకు ముందే రోటిలో దాచిపెట్టిన వెన్నను తించూ ఉంటివి. ప్రభు, నీవు ఎట్టి ఆశలు బంధములు లేకన్న సత్పురుషులకు సులభముగా లభించువాడవు. అయినప్పటికీ నీ తల్లి యొక్క బంధనములకు కట్టుబడితివి. ఈ విధముగా దేవతలందరూ నిన్ను స్తుతింపసాగిరి. అట్టి గురువాయూరప్ప, నా రోగములను పోగొట్టి నన్ను రక్షింపము. స్వామి, నిన్ను మీ తల్లి త్రాడుచే కట్టివేయుచున్నప్పుడు దేవతలు చూచి చాలా సంతోషపడి నీవు దామోదరుడవని అనేక స్తుతులు చేసిరి. నీవు చాలా సున్నితమైన ఉదరము కలవాడవు. నీ తల్లి త్రాటిచే నీ ఉదరమును రోటికి కట్టివేసినది. దేవా, కుబేరునకు ఇద్దరు పుత్రులుండ్రి. మొదటివాని పేరు నలకూబరుడు, రెండవ వాని పేరు మణిగ్రీవుడు. వీరిద్దరూ శంకరుని ఆరాధించి అతని యొక్క అనుగ్రహమును పొందిరి. అందువలన వారు మదాంధులై పరమాత్మవగు నిన్ను సేవింపక విషయ సుఖములలో తేలియాడసాగిరి. ప్రభు, వారిద్దరూ ఒకనాడు ఎక్కువగా మద్యపానం చేసి మత్తులై దేవనది అయిన గంగానదిలో ఇష్టం వచ్చినట్లు పాటలు పాడుచు అనేక మంది యువతులతో క్రీడించుండ్రి. సదా నిన్నే కీర్తించుచు అనన్య భక్తితో ఆరాధించుచుండెడి నారద మహర్షి దిగంబరులై క్రీడించున్న ఆ నలకూబర మణిగ్రీవులను చూచెను. భగవన్, నలకూబర మణిగ్రీవుల వెంటనున్న స్త్రీలు నారద మహర్షిని చూడగానే శాపభయముతో వెంటనే బట్టలు కట్టుకొనిరి. కాని మదమత్తులైన నలకూబర మణిగ్రీవులు మాత్రము నారద మహర్షిని చూచినప్పటికీ లెక్క చేయకుండరి. అందువలన ఆ మహర్షి నీ అందలి భక్తి వలననే వారికి మనశ్శాంతి కలుగునని శపించెను. మనశ్శాంతి లేని వారికి సుఖము కలుగదు కదా. మదాంధులారా, మీరిద్దరును చాలా కాలము మద్ది చెట్లుగా పడి ఉండుడు. శ్రీహరి దర్శనమైన తరువాత మీరు మరలా మీ పూర్వరూపములను పొందగలరు అని ఆ మహర్షి పలికెను. ప్రభు, అప్పటి నుండి వారిద్దరూ నీ దర్శనాభిలాషులై గోకులమునందు మద్ది చెట్లై పడి ఉండిరి. స్వామి, నీవు ఎట్టి ఆలస్యము చేయక మెల్లమెల్లగా దోగాడుచు ఆ చెట్ల మధ్యగా సాగిపోయితివి. చాలా కాలం నుండి శిథిలావస్థకు చేరి ఉన్న ఆ రెండు చెట్లను నీవు ఈడ్చుకుని వచ్చుచున్న రోట్టి తాకిడికి పడిపోయినవి. గోవింద, నీవు ఆ రెండు మద్ది చెట్లను పడగొట్టగానే ఆ చెట్లలో నుండి గొప్ప వెలుగు కనిపించినది. గొప్ప కాంతి రూపమునున్న నలకూబర మణిగ్రీవులు ఆనందమును పట్టలేక నిన్ను అనేక విధములుగా స్తుతింపసాగిరి. పరమాత్మ, ఇతర దేవతలను భక్తితో సేవించువాడు కూడా క్రమముగా నిన్ను ఆశ్రయించి నీ పాదభక్తుడగును. అట్లే శంకరుని సేవకులైన ఈ నలకూబర మణిగ్రీవులు నారద మహర్షి యొక్క అనుగ్రహము వలన నీ పాద సేవకులుగా మారిరి. వారు పరాత్పరుడవైన నిన్ను ఇతరములైన కోరికలు వేటినే కోరుకొనక ఉత్తమోత్తమమైన నీ పాదభక్తియే తమకు సదా ఉండవలనని వేడుకొనిరి. దామోదర, మద్ది చెట్లు రెండు నేలపై కూలుట వలన భయంకరమైన శబ్దము కలిగెను. ఆ శబ్దమును విని గొల్లపల్లిలో ఉన్న వారందరూ భయముతో అక్కడకు చేరిరి. అప్పుడు నీ తల్లి అయిన యశోద తాను చేసిన పనికి సిగ్గుపడి తల వంచుకొనెను. ప్రభు, లోకంలో అందరి బంధనములను తొలగించువాడవు నీవు. అట్టి నీ బంధములనే నందుడు తొలగించెను. ఇది అంతయు నీ లీలయే కదా. ఇది అంతయు నీ లీలయే కదా.
ఈ పడిపోయిన పెద్ద పెద్ద చెట్ల మధ్యలో చిక్కుకొని ఉన్నప్పటికీ శ్రీహరి యొక్క కరుణ వలన బాలకునకు ఎట్టి ఆపదయు కలుగలేదు అని అచ్చటి వారు అనుకొనిరి. వారు నీ మహిమను ఎరుంగక ఇట్లనుకొనుచు తమ తమ ఇండ్లకు పోయిరి. ఓ గురువాయూరప్ప, నా రోగములను పోగొట్టి నన్ను రక్షింపము. ప్రభు, గోకులమునందున్న వారికి ఎవ్వరికి నీ ప్రభావము తెలియదు. అందువలన వారు చెట్లు పడిపోవుట, బండి విరిగిపోవుట మొదలగు ఉత్పాతములు ఎట్టి కారణము లేకుండా జరగవు అని భావించి ఆ గోకులము నుండి మరి యొక్క ప్రదేశమునకు వెళ్లిపోవుటకు నిశ్చయించుకొనిరి. గోపాల, ఆ సమయమున పరమాత్మవగు నీ ప్రేరణ వలన ఉపనందుడను గొల్ల పెద్ద తన తోడి వారితో ఇక్కడికి పడమర దిక్కున బృందావనమనేది అందమైన వనమున్నది అని పలికెను. స్వామి, అప్పుడు నందుడు మొదలైన గోపాలురందరూ తాము నివసించిన బృహద్వనమును వీడి వెంటనే బృందావనమునకు వెళ్ళుటకై నిశ్చయించుకొనిరి. అప్పుడు నీవు నీ తల్లితో ఒక పెద్ద బండిలో కూర్చుని ఉండగా మీ వెంట గోపాలురందరూ ఆవుల మందలతో కలిసి బయలుదేరిరి. స్వామి, వారందరూ బృందావనమునకు తరలిపోవచ్చినప్పుడు వారి బండ్లకు కట్టిన ఎద్దుల మెడలోని గంటల చప్పుడు, గోవులు నడుచుతున్నప్పుడు వాటి గిట్టల సవ్వడులు మనోహరముగా వినిపించుండెను. వీటికి తోడు నీవు వినోదముగా పలుకుచున్న ముద్దు ముద్దు మాటలను హాయిగా వినుచు వారు ఎంతయో సంతోషంతో చాలా దూరము ప్రయాణం చేసిరి. వారి ప్రయాణము ఇట్లు ఆహ్లాదకరముగా సాగుటచే వారికి ఏమాత్రము మార్గాయాసము అనిపించలేదు. దేవా, బృందావనం నందు బాగుగా వికసించిన పూలతో విలసిల్లుచున్న చక్కని మల్లె పొదలు, ఆకర్షణీయముగానున్న మహావృక్షములు కనువిందు గావించున్నవి. అందు అంతటను నేలపై అలుముకొని ఉన్న పచ్చికలు పచ్చల శోభలను తలపింపజేయుచున్నవి. దర్శనీయముగా ఉన్న అట్టి బృందావనమును గాంచి నీవు ఎంతయో సంతసించితివి. పరమాత్మ, గోపాలురందరూ అచ్చట క్రొత్తగా అనేక విధములైన భవనములను నిర్మించుకొనిరి. ఆ గృహముల వరుసలు అర్ధచంద్రాకారములో అలరారుచున్నవి. భవనములందు గోపాలురు సుఖముగా ఉండిరి. అప్పుడు నీవు నీ తోడి గోపబాలకులతో కలిసి అంతటను సంచరించుచు బృందావన శోభలను తిలకించితివి. కన్నయ్య, నీవు మనోహరముగా ప్రవహించున్న యమునానది అనడి కన్యను గాంచితివి. ఆ నది నిన్ను అనుసరింపవలేననిడి తహతహతో వంకర టింకరగా సాగుచు నిర్మల జలములతో శోభిల్లుచున్నది. నీ జిలిబిలి పలుకులను అనుసరించున్న రీతిగా కలహంసల కలరవములను వినిపించుచున్నది. నీ ముఖారవింద శోభలను తలపింపజేయుచు నిరంతరము బాగుగా వికసించిన కమలముల కాంతులను విరజిమ్ముచున్నది.
ప్రభు, బృందావనమునకు సమీపంలోనే గోవర్ధనమన పర్వతము అలరారుచున్నది. వందల కొలది నెమళ్ళు అచట క్రింకారములు చేయుచున్నందువలన ఆ గిరి చాలా మనోజ్ఞముగా ఉండెను. అనేకమైన మణుల యొక్క కాంతులచే విచిత్రములైన రంగులను వెల్లివిరియ చేయుచు ఆ పర్వతము చాలా అందముగా ఉండెను. అట్లే ఆ పర్వతము యొక్క శిఖరములు బ్రహ్మదేవుడుండెడి సత్యలోకమును తాకుచున్నట్లు చాలా ఎత్తుగా విరాజిల్లుచున్నవి. అట్టి గోవర్ధన పర్వతమును నీవు తిలకించితివి. స్వామి, నీవు నీ తోడు బాలురతో కలిసి బృందావన శోభలను తిలకించుటకై ఆ వనమునందు అంతటను అందమును చిందించుచు తిరుగుచుంటివి. అప్పుడు నీపై అనురాగవతి అయి ఉన్నట్లు వయారములను ఒలికించు నడయాడ్చున్న ఆ కళింద కన్యను నీవు గాంచితివి. స్వామి, ఈ విధముగా పశువులకు అనువుగా ఉన్న బృందావనమందు నీవు ఉత్సాహముతో లేగదూడలను కాయుచు నీ అన్నయ్యైన బలరాముడు మరియు నీ తోడి గోపకుమారులతో కలిసి తిరుగుచుంటివి. అట్టి గురువాయూరు స్వామి శ్రీకృష్ణ, నీవు నా రోగములను పోగొట్టి నన్ను రక్షింపము. ఇది ఉలూఖల బంధనము, యమళార్జునోద్ధారము, బృందావన విహారము సంపూర్ణం. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.